అచ్చులతో మొదలయ్యే పదాలు: అ అనప, ఆ ఆట, ఇ ఇటుక, ఈ ఈత, ఉ ఉడత, ఊ ఊయల, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒకటి, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకెలు, అమల, అలక, అవతల, అంబలి, అరటి, అలమర, ఇల ఇగురు, ఇంగువ, ఇవతల, ఈల ఈత, ఈక, ఈతరం, ఉలవ, ఉంగరం, ఉమ, ఊడ, ఊరు, ఊత, ఊట, ఊక.